నమస్కారానికి సమాధానం ప్రతి నమస్కారమే మహానుభావ. నమస్కారం పెట్టిన చేతులు జోడించే ఉంచారెందుకు? ఓహో, తండ్రి గారికా? వీరావేశం మాత్రమే కాదు, భక్తరి ఆవేశం కూడా ఎక్కువే. అయినా వీరి ఉద్దేశం ఏంటి?
ఈ మూషికానికి చెప్పినట్లే నీకు చెప్పమంటావా బాలక?
పరుషుధారి ఎవరై ఉండొచ్చు?
జమదగ్ని మహర్షి, వారి ధర్మపత్ని రేణుక, వారి ఐదవ పుత్రుడు అసామాన్య వ్యక్తియే పరశురాముడు.
మహాప్రభు, తమరి గొప్పదనాన్ని నేను స్వయంగా మా అమ్మగారి నోటి ద్వారా విన్నాను. కనుక నాకు కూడా తెలుసు తమరెవరనేది. అందుకే ప్రణామాలు స్వీకరించండి.
చూసావా లక్ష్మి, అక్కడ గణపతి తన తెలివితేటలను ప్రదర్శించి పరిస్థితిని ఎంత సులభంగా చక్కదిద్దాడో.
గణపతి సందర్భశుద్ధి అపారం. మెదడుతో కాకుండా మనసుతో ఆలోచిస్తే ఎవరి హృదయాన్నైనా గెలవచ్చని నిరూపించాడు.
ఇదే శ్రీ గణేశుడి విశిష్టత. ఎంతటి ప్రమాదానైనా చిన్న చిరునవ్వుతో ఎదిరించగలరు. ధన్యోస్మి శ్రీ గణేశ.
తెలివితేటలు, సమయస్ఫూర్తి ఎంత విషమ పరిస్థితినైనా అదుపులోకి తీసుకురాగలవు. ఇప్పుడు ఆ ఇద్దరి మధ్య యుద్ధం జరిగే అవకాశాలన్నీ పూర్తిగా తొలగిపోయాయి.
ప్రభు, నా ఉద్దేశం ప్రకారం తమరు ఎంతో శ్రమ కోర్చి ఇక్కడికి వచ్చారు. తమరి అలసటను తీర్చడానికి మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఆగు బాలక, నా అలసట మంచినీళ్లు ఫలహారాలతో ఎంత మాత్రమూ తీరదు.
అయితే ఒక పని చేయండి, భోజనమే ఏర్పాటు చేస్తాను.
ఆగు బాలక,
ఉమా, ఏ విధంగా భక్తులు తమ భగవంతుడి పూజలో మైమరచిపోతారో అదేవిధంగా భగవంతుడు కూడా భక్తుడి ఔన్నత్యాన్ని పెంచుతూ వారి భక్తిలో లీనమైపోతాడు. అందువల్ల పూజా సమయంలో మన దృష్టి పూర్తిగా మన భక్తులపైనే కేంద్రీకరించాలి.
మీరు సరిగ్గా చెప్పారు స్వామి. నేను ఆనందపూర్వమైన భక్తిలో మునిగిపోతున్నాను.
అంతరాత్మలోని ఆకలి, ఆత్మలోని అలసట భోజనంతోనో విశ్రాంతితోనో తీరవు.
అంతరాత్మలో ఆకలి అలసట ప్రభు?
అవును బాలక, వాటిని తీర్చగలిగేది కేవలం మహాదేవుడి దర్శనమే.
ఆగండి ప్రభు.
ఈనాటి గణపతి నోట ఆనాటి బాలకుడి మాట.
చాలు చాలు బ్రహ్మదేవ, చూస్తుంటే తమరికి మాటలతో అర్థమయ్యేలా లేదు.
నన్ను అడ్డుకునే దుస్సాహసానికి పాల్పడ్డావు బాలక.
దుస్సాహసం కాదు ప్రభు, తమరిని ఆగమని అభ్యర్థిస్తున్నానంతే. నేను తమరిని లోపలికి వెళ్ళనివ్వకూడదు ప్రభు. లోపలికి వెళ్ళాలంటే తమరు కొంత సమయం వేచి ఉండాల్సింది.
మా ప్రభువును దర్శించుకోవడానికి నేను ఎందుకు వేచి ఉండాలి చెప్పు.
ఎందుకంటే లోపల మహాదేవుడు, పార్వతీమాతలు విశేష పూజలు అందుకుంటున్నారు.
ప్రభు, మేమీ కైలాసంలో తమర్ని పూజించుకోవాలనే కోరికతో వచ్చాము.
తమరి పూజకు అనుమతిస్తున్నాము. పుత్ర గణేశ, బాలకిల్య మహర్షుల పూజ ప్రశాంతంగా జరగవలసి ఉంటుంది. కైలాసంలోకి ఎవరైనా వచ్చినట్టయితే వీరి పూజలకు ఆటంకం కలుగుతుంది. కనుక ఆ బాధ్యతను పూర్తిగా నీవే నిర్వర్తించాలి.
ఈ సమయంలో లోపలికి ప్రవేశించడం అంటే వారి ఆజ్ఞని ఉల్లంఘించడం అవుతుంది.
విశేష పూజలా?
అవును ప్రభు.
నేను మహాదేవుడికి పరమభక్తుణ్ణి పరమభక్తుణ్ణి. మరి ప్రభు తన భక్తులకు దర్శనమివ్వకుండా ఎలా ఉండగలరు? అందువల్ల నన్ను వెళ్ళనివ్వు బాలక. నేను మహాదేవుడి భక్తులను, వారి పూజలను గౌరవిస్తాను. నేను వారి పూజలకు ఎటువంటి ఆటంకం రానివ్వకుండా చూస్తానని నీకు వాగ్దానం చేస్తున్నాను. నేను దూరం నుండే మహాదేవుని దర్శించుకుని నా అంతరాత్మను శాంతింపచేసుకుంటాను.
క్షమించండి, ఎవరికీ లోపలికి వెళ్లేందుకు అనుమతి లేదు.
అనుమతులతో అవసరం లేదు నాకు. నేను మహాదేవుడికి మహాభక్తుడను, పరమభక్తుడను. నాలోని భక్తి మహాదేవుల వారిని నా దగ్గరకు తీసుకువస్తుంది. మహాదేవా, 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 మహాదేవా!
మహాదేవా! ప్రభు మహాదేవా!
ఈయన ఇదే విధంగా భక్తితో సింహగర్జనలు చేస్తే తండ్రి గారి పూజకి ఆటంకం కలుగుతుంది.
మహాదేవా! ప్రభు మహాదేవా! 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 ప్రభు మహాదేవా! చూస్తుంటే మహాదేవుడికి నా పిలుపు వినిపించినట్లుంది. వారే స్వయంగా దర్శనమివ్వడానికి వస్తున్నట్టున్నారు.
నా మాట వినండి ప్రభు, తమరేమీ చేయవద్దు. చేస్తే వారి దృష్టి పూజ మీద లగ్నం కాజాలదు, విఘ్నాలను కలిగిస్తుంది. తమరికి దర్శనం కలిగించకుండా అడ్డుకునే సాహసం చేయట్లేదు. తమరికి విన్నపించుకుంటున్నాను, దయచేసి కొంత సమయం వేచి ఉండండి.
నువ్వు ఎవరివైనా సరే నాకు మా దైవానికి మధ్య అడ్డం వచ్చే ప్రయత్నం చేయొద్దు. అడ్డం వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. నీకు నా గురించి పూర్తిగా తెలిసినట్లు లేదు, అయినా నేను నీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అనేకసార్లు ఈ ప్రపంచం నుండి దుర్మార్గులైన రాజులను అంతం చేశాను నేను. నా ఆగ్రహాన్ని ఎంతో కష్టపడి నేను శాంతింపచేశాను. నా క్రోధాన్ని మళ్లీ జాగృతం చేసే ప్రయత్నం చేయొద్దు బాలక.
తమరి క్రోధాన్ని జాగృతం చేయటం నా ఉద్దేశం కాదు మహానుభావ. ఆగండి, ఆగండి ప్రభు. నాకు తెలుసు తమరు తండ్రిగారి దర్శనానికై పరితపిస్తున్నారు. కానీ నేను తండ్రిగారి ఆజ్ఞను ఉల్లంఘించకూడదు. అందుకే తమరు వేచి ఉండక తప్పదు.
పరశురాముడు వేచి ఉండాలా? మా ప్రభువును దర్శించుకోవడానికి నిరీక్షించాలా? అది జరగని పని.
పరశురాముడు తన పరశును ధరించారు. వారిప్పుడు తన పరశువును గణపతిపై ప్రయోగిస్తే ఎలా?
ఇలాంటిదేదో జరుగుతుందనే భయపడుతున్నాను. ఎలా ఆపాలి ఈ అనర్థాన్ని?
ఇది కేవలం నిన్ను హెచ్చరించడానికి మాత్రమే. మరొకసారి నా పరశువును అందుకుంటే దానికి లక్ష్యం నువ్వే అవుతావు బాలక. ప్రాణాలతో ఉండాలనుకుంటే ఇక్కడి నుంచి తప్పుకో.
తన క్రోధాన్ని శాంతింపచేసి ఏదో విధంగా వీరిని ఒప్పించాలి. ప్రభు, నాకు తెలుసు తమరు తమ ప్రభువులను చూడాలని పరితపిస్తున్నారు. కానీ క్రోధం ఎప్పుడూ భక్తిభావాన్ని సైతం కలుషితం చేయగలదు ప్రభు. తమరు ఆగ్రహం వల్ల ఉత్పన్నమవుతున్న ప్రకంపనలు తమరి ప్రభువునే ఆటంకపరిచి ఉండేవి. అది భక్తులకు తగని పని. తమరు తన క్రోధవేషాన్ని అదుపు చేసుకోండి, కొంచెంసేపు వేచి ఉండండి.
నేను ఎంతో భక్తిభావంతో ఆ మహాదేవుని దర్శించుకోవడానికి వచ్చాను. అలాంటిది ఇంత అసహనంతో నా పరశువుని ఎలా ప్రయోగించాను నేను?
నాడు పార్వతీ తనయుడు ఆత్మాభిమానంతో సర్వనాశనం చేశాడు గాని నేడు పరశురాముడి ముందు వినయ విధేయతలను తెలివితేటల్ని ప్రదర్శిస్తున్నారు. అసలు ఇలా ఎందుకు చేస్తున్నారు?
మరోసారి మా మేనల్లుడు తన బుద్ధి బలంతో పరశురాముడి ఆగ్రహాన్ని శాంతింపజేయడంలో సఫలమయ్యాడు.
శ్రీ గణేశ, అసాధ్యాన్ని సుసాధ్యం చేసేశారు.
లోపల పూజలు జరుగుతూ ఉండొచ్చుగాక, కానీ నువ్వు ఈ పరమభక్తుణ్ణే ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నావు. నా కారణంగా పూజకు విఘ్నం కలుగుతుందని, వారి ఔన్నత్యానికి భంగం కలుగుతుందని నా వలన. బాలకా, నిన్ను నువ్వు నాకంటే గొప్ప మహాదేవుడి భక్తుడినని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నావు బాలక.
భక్తుల భక్తికి సాక్ష్యాలుండవు ప్రభు. అది భక్తుల ప్రవర్తనలోనూ ప్రతి ఆలోచనలోనూ కనిపిస్తుంది. కనుక నేను దాన్ని నిరూపించడం లేదు. నేను తమరికి విన్నపం చేసుకుంటున్నాను. దయచేసి మహాదేవుడి దర్శనార్థం కొంచెంసేపు నిరీక్షిస్తే చాలు.
నిరీక్షణ, నిరీక్షణ, నిరీక్షణ. నిరీక్షిస్తూ కూర్చుంటే ప్రయోజనమేముంది? ఏ విధంగా నదులన్నీ సముద్రంలో కలుస్తాయో అదేవిధంగా ఒక భక్తుడు తన భగవంతుణ్ణి కలవడానికి నిరీక్షించలేడు బాలక. నా మనసు ప్రభువుని చూడటానికి ఉవ్విళ్ళూరుతుంది. నేను ఎన్నో ఆటంకాలను అధిగమించి ఇక్కడికి వచ్చాను. నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, లోపల జరిగే పూజకు నేను ఎటువంటి అంతరాయం కలగకుండా చూస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. ఎటువంటి విఘ్నము కలగనివ్వను. కేవలం కేవలం దూరం నుండే నా ప్రభువును నా ప్రభువును దర్శించుకుని నేను వెళ్ళిపోతాను. ఇంత చెప్పినా కూడా ఇంత చెప్పినా కూడా మహాదేవుడి పరమభక్తుణ్ణి వారి దర్శనం చేసుకోకుండా ఎందుకు అడ్డుపడుతున్నావు నువ్వు? చెప్పు బాలక, చెప్పు.
ఇదెక్కడి సందిగ్ధం? ఒకవైపు గణపతి తన తండ్రి ఆజ్ఞను తూచా తప్పకుండా పాటిస్తుంటే, మరోవైపు మహాదేవుడి దర్శనార్థం పరితపిస్తున్న పరశురాముడి అభిలాష పెరుగుతూనే ఉంది. లక్ష్మి,
ప్రభు, తమరి భక్తి ప్రపత్తులు చాలా గొప్పవి. అలాగని నేను నా కర్తవ్యాన్ని పాటించకుండా ఉండలేను కదా.
భక్తుడి భక్తిని సఫలం చేయడం కంటే మించిన కర్తవ్యం ఏముంటుంది బాలక? ఒకవేళ నీకు నా భక్తి అర్థమై ఉంటే నన్ను లోపలికి వెళ్లకుండా అడ్డుకునేవాడివి కాదు. నేను ఇంకా ఒక్క క్షణం కూడా నిరీక్షించలేను బాలక. నేను స్వయంగా నా మార్గాన్ని ఎలా వేసుకుంటానో నువ్వే చూడు. ఎందుకంటే నువ్వు నా దగ్గర వేరే మార్గం లేకుండా చేశావు.
స్వామి, పరశురామ ప్రభువు ఇప్పుడేం చేయబోతున్నారు?
ప్రభు, ఇప్పుడు గణేశుడికి ఏదైనా జరిగితే దేవి పార్వతి ఆగ్రహావేశాలతో ప్రళయం సృష్టించగలరు. ప్రభు, దాన్ని ఊహించుకోవడానికే నాకు ధైర్యం చాలడం లేదు.
ఇదేమిటి? పరశురాముడు గణపతికి ఏదైనా హాని తలపెడితే ఎలా?
ఇదేంటి? నా సర్వశక్తులన్నీ ప్రయోగించినా కూడా తనని ఎందుకు కదిలించలేకపోతున్నాను?
జరిగేది చూస్తుంటే చరిత్ర పునరావృతం అవుతున్నట్టే కనిపిస్తుంది.
మనం ఆవేశంతో ఏ పని చేయకూడదు. చేస్తే అది అనర్థాలకు దారితీయవచ్చు.